రాజమహేంద్రవరం జనవరి తొమ్మిదిన ఈ సంక్రాంతి బరిలో బీకేపీ పందెంకోళ్ళు టీంకు ఎదురు లేకుండా ఉంది. వరుస విజయాలతో మంచి ఊపు మీద ఉన్న పందెంకోళ్ళు టీం ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా అదరగొడుతూ ప్రత్యర్థి టీంలను హడలెత్తిస్తుంది. ప్రస్తుతం మార్గాని ఎస్టేట్లో జరుగుతున్న వైసీపీ క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా గురువారం జరిగిన క్వార్టర్ ఫైనల్ మ్యాచ్లో మున్సిపల్ కాలనీ టీం ఏఎంసీ మీద ఘన విజయం సాధించిన గర్వంగా సెమీఫైనల్లో దూసుకు వెళ్ళింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఎంసిటీ పన్నెండు ఓవర్లలో ఎనభై పరుగులు చేయగా ఎనభై ఒకటి పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన బీకేబీ పందెంకోళ్ళు టీం చేంజింగ్లో మరొక రెండు బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించింది. బీకేబీ పందెంకోళ్ళు టీంను రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు అభినందించి సెమీస్లో విజయం సాధించి ఫైనల్ చేరి కప్ గెలిచే సత్తా పందెంకోళ్ళు టీంకి ఉందని జోస్యం చెప్పారు.
వీడంతి అటంటే వెళ్ది.
బాగా బాగా వస్తుందా?
వినబడుతుంది. స్టార్ట్.
మార్గాన్ ఎస్టేట్లో జరుగుతున్నటువంటి క్రికెట్ మ్యాచ్లో బీకేబీ వారి పందెం కోళ్ళు క్వార్టర్ ఫైనల్ టూకి వెళ్ళింది. వరుస విజయాలు వరుస విజయాలు సాధించుకుంటూ వస్తుంది. ఎక్కడా కూడా తేడా లేదు. ఇక్కడ ప్రైజ్ మనీ ఏదైతే అత్యున్నత స్థానంలో ప్రకటించారో అది ఖచ్చితంగా ఈ పందెం కోళ్ళు పట్టుకెళ్ళిపోయేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. దాంట్లో డౌట్ లేదు. నూటుకు నూట యాభై శాతం పట్టుకెళ్ళిపోతామన్న గ్యారంటీ చెప్పగలుగుతున్నాం. అంచేత ఇప్పుడు ఈ పందెం కోళ్ళు వరుస లైన్గా విజయాలు సాధించుకుంటూ వస్తున్నటువంటి పందెం కోళ్ళు నెక్స్ట్ ఆడే ఆటలో దిగ్విజయంగా నెగ్గుతారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి అజ్జరపు వాసు ఏర్పాటు చేసినటువంటి తన తల్లిదండ్రుల పేరు మీద ఏర్పాటు చేసినటువంటి క్రికెట్ మ్యాచ్ ఏదైతే ఉందో అందులో కూడా ఇప్పుడు మూడు గంటలకు ఉంది. మూడు గంటలకు కూడా ఖచ్చితంగా విన్ అవుతాం, ఖచ్చితంగా నెగ్గేస్తాం. దాంట్లో ఇక్కడ అక్కడ కూడా మా బీకే వారి పందెం కోళ్ళు విజయం సాధిస్తూ బరిలో అవసరమైతే చివరి వరకు పోరాటం చేసైనా సరే సాధించి తీరుతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.